ఫ్రెండ్స్, చాలామంది స్పష్టమైనటువంటి ఉచ్చారణ లేక నత్తితో బాధపడుతూ ఉంటారు. ఒక పదం పలకడానికి వారికి చాలా కష్టమవుతూ ఉంటుంది. పలికిన పదాన్నే మళ్ళీ మళ్ళీ పలుకుతూ పలుకుతూ కంటిన్యూ చేస్తూ ఉంటారు. దీన్నే మనము నత్తి అని కూడా అంటాము. అయితే ఈ నత్తి తగ్గడానికి ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి చిట్కాలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనిలో మొదటగా వస మీకు చూపిస్తుంది. వస 5 భాగములు, శొంఠి 5 భాగములు, పిప్పళ్ళు 5 భాగములు బాగా చూర్ణంగా అంటే మెత్తగా చూర్ణంగా చేసి దానికి 15 భాగముల సరస్వతి ఆకు చూర్ణమును 15 భాగములు కలిపి ఒక పావు తులం పరిమాణంలో ప్రతిరోజు ఉదయం పరికడుపున పైన తయారు చేసినటువంటి చూర్ణాన్ని కనుక తేనెతో కలిపి తిన్నట్లయితే కొద్ది రోజులలోనే 10-15 రోజులలోనే మీకు నత్తి అనేది తగ్గిపోయి మాటలు స్పష్టంగా వస్తాయి. వస, పిప్పళ్ళు, శొంఠి సమాన భాగంగా తీసుకొని మొత్తం చూర్ణాన్ని 15 భాగముల సరస్వతి ఆకు చూర్ణం రసంతో కలిపి ప్రతిదినము పరికడుపున పై చూర్ణమును పావుతులం పరిమాణంలో కనుక తేనెతో కలిపి తీసుకున్నట్లయితే నత్తి తగ్గి మాటలు స్పష్టంగా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.